హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి అప్డేట్ ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా టీడీపీ, జనసేన పార్టీలు బీసీ డిక్లరేషన్ ప్రకటించాయి. మంగళగిరిలో జరిగిన జైహో బీసీ సభలో డిక్లరేషన్ రిలీజ్ చేశారు. పది పాయింట్లతో బీసీ డిక్లరేషన్ తీసుకువచ్చిన టీడీపీ, జనసేన తాము అధికారంలోకి వస్తే బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అందిస్తామని ప్రకటించారు. అలాగే పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకే పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అలాగే పెళ్లి కానుక, చంద్రన్న బీమా మొత్తాన్ని పెంచి ఆ పథకాలను పునరుద్ధరిస్తామని ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా టీడీపీ, జనసేన బీసీ డిక్లరేషన్ ప్రకటించాయి. మంగళగిరిలో జరిగిన జయహో బీసీ సభ వేదికగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ బీసీ డిక్లరేషన్ విడుదల చేశారు. సో ఫ్రెండ్స్, యాభై ఏళ్లు దాటిన వారికి నాలుగు వేలు పెన్షన్ అయితే ఇస్తానని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బీసీల అభ్యున్నతే ప్రధానంగా హామీలు ఇచ్చారు. పది ముఖ్యమైన పాయింట్లతో బీసీల డిక్లరేషన్ విడుదల చేశారు. తాము అధికారంలోకి వస్తే వెనుకబడిన కులాల వారికి యాభై ఏళ్లకే పెన్షన్ అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచుతామని, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అందిస్తామని బీసీ డిక్లరేషన్లో ప్రకటించారు. అలాగే బీసీల అభివృద్ధి కోసం ఐదేళ్లలో బీసీ సబ్ ప్లాన్ కింద ఒకటి యాభై లక్షల కోట్లు ఖర్చు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరిస్తామని చంద్రబాబు చట్టసభలో బీసీలకు ముప్పై ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, యాభై ఏళ్లు దాటిన వారికి పెన్షన్ అందిస్తామని అయితే ప్రకటించారు. అలాగే పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకైతే పెంచుతామని టీడీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ బీసీ డిక్లరేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.